हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పెద్ద పొట్టేళ్ళు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. దీంట్లో అన్నీ కలిసి ఉన్నాయండి, నెల్లూరువి మార్చల్ అవి అన్నీ కలిసి ఉన్నాయి. సో నా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, సో ఈ వీడియోస్ అన్నీ పంపిస్తున్నారు కానీ సరిగ్గా పంపించటం లేదు. నా బాధ ఏంటంటే, మీరు వీడియోలు పంపిస్తున్నారు, వంద వస్తున్నాయి, కానీ దాంట్లో వీడియోలు సరిగ్గా ఉండటం లేదు. మీరు వీడియోస్ పెడతారు, మళ్ళీ నాకు ఫోన్లు చేస్తారు, చాలా ఇబ్బందిగా అయిపోతుంది. సో దీన్ని కంట్రోల్ చేయాలంటే కోళ్ళ వీడియోలకి అలా చేసేవాడిని, ఇప్పుడు దీనికి కూడా అలా చేయాల్సి వస్తుంది. ఛార్జ్ అనేది పెడితే భయపడేసి నీట్గా పెడతారు, ఇంకా <laughs> నెక్స్ట్ టైం ఇది లేకుండా. అలాగా కోళ్ళ వీడియోస్ చేశాను నేను, కరెక్ట్ అయినాయి. సో అందుకనేసి ఇలా అనుకుంటున్నాను, మీరు నీట్గా వీడియోస్ తీసి పంపిస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీరు థర్టీ సెకండ్స్, ముప్పై సెకండ్లు, నలభై సెకండ్లు వీడియో పంపించేసి నా వీడియో అప్లోడ్ కాలేదనేసి ఒకటి పదిసార్లు ఫోన్ చేస్తే నేనేం చేయలేను. అందుకనేసి ఏంటంటే ఇక మీద ఛార్జ్ అనేది పెట్టామంటే కొద్దిగా భయంగా పంపిస్తారు. ఎందుకంటే ఏ ఆరు నలభై ఐదుకి నేను ఈ వీడియో ఓపెన్ చేశాను ఎడిట్ చేయడానికి, ఎనిమిది ఇరవై రెండు అవుతుంది ఇప్పుడు టైం. ఇప్పుడు దాకా ఈ వీడియో ఎడిట్ చేయలేదు. ఇలాంటి వేస్ట్ కాల్స్ దీనివల్లే అయిపోతుంది టైం. అయినా నా వీడియో పంపించాను అప్లోడ్ చేయలేదు, ఇది అది అనేసి ఆ మాటలు ఎక్కువ అయిపోతున్నాయి. సో ఇకపోతే ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక అరవై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. సో లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి ముప్పై ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు కేజీల బరువుతోటి ఉన్నాయండి ఒక్కొక్క పిల్ల. Thirty three to thirty seven kgs live weight each one. So thirty five kgs average live weight. So ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర నియర్ బై చిలకపాడు విలేజ్ అండి. నియర్ బై చిలకపాడు విలేజ్లో ఉన్నాయి ఇవి. మొత్తం అరవై పొట్టేళ్ళు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. ఎక్స్ ధర వచ్చేసి ముప్పై మూడు వేలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, మీరు బేరం చేయవచ్చు, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చండి. Total sixty numbers, thirty three to thirty seven kgs live weight each one, average thirty five kgs live weight. So thirty three thousand asking price, bargain negotiable అనేది ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేస్తే బ్రదర్ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. సో చాలామంది ఇలాంటి పెద్ద పొట్టేలు కావాలనేసి అడిగి ఉన్నారు, వాళ్ళందరికీ ఈ వీడియో పనికొస్తుందనేసి అనుకుంటున్నాను. సో ముందు నేను చెప్పిన విధంగా మీరు వీడియోలు పంపించేటప్పుడు జాగ్రత్తగా నీట్గా చూసి పంపించండి. I hope మీకు అర్థమైందనేసి ఆశ.